Welcome to NRTV. Cherlapally పారిశ్రామికవాడలో CITU ఆధ్వర్యంలో ఆందోళన.
అందులో భాగంగానే ఆయా రాష్ట్రాలు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టేసి వెసులుబాటు చేసుకొని 8, 10 గంటలు లేదా 12 గంటలు చేయాలనేటువంటిది చెప్పింది.
మోడీ సర్కార్ 282 జీవో తీసుకురావటంపై కార్మిక సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. 8 గంటల పని విధానానికై చికాగో నగరంలో హోరాహోరా పోరాడి ప్రాణత్యాగాలు చేసి ఆనాటి పాలకవర్గాల మెడలు వంచి సాధించిన కార్మిక హక్కులను నేడు భంగం కలిగిస్తున్నారంటూ కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి.
బలవంతంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాల మీద ఒత్తిడి చేసి ఈ విధమైనటువంటి పనులు చేస్తూ ఉంది. కాబట్టి ఆ సందర్భంగా చేసేటువంటి జీవోను మనం తగలబెట్టడానికి కోసం ముఖ్య అతిథిగా మన జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ గారు వచ్చారు.
తక్షణమే 282 జీవోను రద్దు చేసి 8 గంటల పని
దీనిపైన మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్, కోర్ట్స్ ఇంప్లిమెంటేషన్ రాకముందే ప్రభుత్వాలు దొడ్డిదారులు ఇప్పటికే కోర్టు సంబంధించిన వాటిని స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
విధానాన్నే కొనసాగించాలని మోడీ ప్రభుత్వానికి కార్మిక సంఘాలు సూచిస్తున్నాయి.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ 10 గంటలు, తెలంగాణ 10 గంటల డ్యూటీ, కర్ణాటక 12 గంటల డ్యూటీ. దీంట్లో గతంలో చట్టం ఏంటంటే 5 గంటల లోపే మనకి half an hour lunch break ఇవ్వాలి. కానీ ఇప్పుడు 6 గంటల వరకు కంటిన్యూగా డ్యూటీ చేసిన లంచ్ బ్రేక్ ఇవ్వాలంటాడు. కాబట్టి పొద్దున 6 గంటల డ్యూటీ అయితే 12 గంటల వరకు మనం బ్రేక్ ఏముండదు. పొద్దున 8 గంటలు వస్తే 2 గంటల వరకు బ్రేక్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కార్మికుల యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా సిగ్గుతో తలవంచుకోవాలి. కనీస వేతన జీవోలు సవరించాలని చెప్పి గత 12 సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు పోరాటం చేస్తా ఉన్నాయి. కనీస వేతన జీవోలు సవరించడానికి చేతులు రాలేదు, కానీ జీతాలు పెంచడం కోసం కార్మికులు జీతాలు పెంచే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి చేతులు రాలేదు. కానీ ఈ జీవో 282 జీవోని తీసుకొచ్చి 10 గంటల పనిని తీసుకోవడం దుర్మార్గమైంది. మోడీ ఏదైతే చట్టాలన్నింటినీ మార్చి కోర్ట్స్గా ఇంప్లిమెంట్ చేసి అన్నింటి చేయాలని ప్రయత్నం చేస్తాడో దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం జీవోని తీసుకొచ్చింది. రెండోది, ఫ్యాక్టరీస్లో సంబంధించిన సేఫ్టీ సంబంధించిన అంశాల్లో కూడా ఏ పరిశ్రమ కూడా సేఫ్టీ గురించి పట్టించుకోవట్లా. కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నాయి. ప్రభుత్వాలు ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్ట్ చేసి ఖచ్చితంగా సేఫ్టీ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తారు లేదా చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఏ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కూడా ఇన్స్పెక్ట్ చేయట్లేదు. ఇన్స్పెక్ట్ చేయాలంటే ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకెళ్ళి ఫ్యాక్టరీ ఇన్స్పెక్ట్ చేయాలి. నువ్వు ప్రభుత్వానికి ఒక నోటీస్ పంపుతుంది ప్రభుత్వం, నీ దగ్గర సేఫ్టీ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తావా లేదో చెప్పమని. వీడు ఆన్లైన్లో నేను అన్ని సేఫ్టీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పేస్తే దాన్ని కన్సిడర్ చేసే పద్ధతిలో ఉంది. మనకు తెలుసు ఈ రోజున ఎట్టా యాక్సిడెంట్ జరుగుతున్నాయో. ఇక్కడే మన దగ్గర చల్లపల్లిలో రియాక్టర్ పేలింది, ఎవరు కార్మికులు గారు బతికి బయటపడ్డారు. సిగాచీలో 140 మంది కార్మికులు ఉంటే 8 మంది ఆ కార్మికులు ఎక్కడో తెలియట్లా, ఇప్పటికి 43 మంది చనిపోయారని చెప్పి వస్తా ఉంది. ఇది రియాక్టర్స్ ఫెయిల్ అయ్యి చనిపోవడం జరిగింది. కానీ సేఫ్టీ కెమికల్ ఇండస్ట్రీస్లో కానీ మిగిలిన ఫ్యాక్టరీలో కానీ సేఫ్టీ ఉందా లేదా చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈరోజు కోర్టులో వస్తా ఉంది.
నైట్ షిఫ్ట్ లో డ్యూటీ చేయించుకొని, లేడీస్ నైట్ షిఫ్ట్ లో డ్యూటీ చేయించుకోమన్నారు. కనీస వేతన జీవోలు యాజమాన్యానికి వర్కర్కి సంబంధం తప్ప ప్రభుత్వానికి ఏ సంబంధం, జీవోలు సవరించాల్సిన అవసరం లేదు అనే పద్ధతులు కోడ్లు రాబోతా ఉంది. రెండోది, పర్మనెంట్ నేచర్ ఆఫ్ వర్క్ లో ఈరోజు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ అనే పేరు మీద తీసుకొచ్చి చట్టంలోనే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ తీసుకొచ్చి ఉన్నారు. 18,000 రూపాయలు దాటితే కార్మికులు ఎవడు కూడా కార్మికులు కాదని చెప్తాడు. మనం యాక్చువల్గా ఇప్పుడు మనం 18,000 మంది 18,000 రూపాయల జీతాలు దాటి కాబట్టి మన కార్మికులు దాంట్లో రాము. రేపు మీరు కార్మికులు కాదని చెప్పి యూనియన్ రద్దు చేసే అవకాశాలు కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతా ఉంటాయి. కాబట్టి అన్ని విషయాలు యూనియన్ పెట్టుకునే విషయంలో కానీ, పని గంటల విషయంలో కానీ, సేఫ్టీ విషయంలో కానీ పిఎఫ్ ఈ రోజు 12% కట్ చేస్తా ఉంది. రేపు కోడ్లో ఉంది ఏంటంటే 10% కట్ చేయమని, యాజమాన్యం స్ట్రైట్ అవే 2% బెనిఫిట్ ఇస్తా ఉంది. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇది పిఎఫ్ అనేది రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనం దాచుకున్న డబ్బులతో మనం రిటైర్మెంట్ బెనిఫిట్ గా ఉంది. కానీ పిఎఫ్ పెన్షన్ స్కీమ్ సంబంధించి 95 పెన్షన్ స్కీమ్ లో మినిమం 9,000 రూపాయలు అడుగుతా ఉన్నాం మనం, కానీ 1,000 రూపాయలు ఇస్తా ఉంది. 1,000 రూపాయలతో కార్మికులు ఎట్లా బతకాలి రిటైర్ అయిపోయిన తర్వాత? కానీ ప్రభుత్వం కార్మికుల యొక్క ఎవరైతే కార్మికులకు సంబంధించిన ఉత్పత్తుల భాగస్వాములు అయ్యి దేశ సంపద సృష్టిస్తున్న ఎవరైతే శ్రామికులు ఉన్నారో అన్ని రకాల శ్రామికులు కూడా నష్టం చేసే పద్ధతుల్లో ఈ రోజున ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. మనకే కాదు, రైతులకు సంబంధించిన దాన్ని కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వట్లా. వ్యవసాయ కార్మికులకు సంబంధించింది ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఈ స్కీమ్ వర్కర్స్ సంబంధించిన జీతాలు పెరగట్లేదు. 1,000 రూపాయలతో ఈరోజు 1,000 రూపాయలతో మధ్యాహ్న భోజన కార్మికులు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విధంగా కార్మికుల్ని దుర్మార్గంగా దోచుకునే పద్ధతుల్లో పని గంటలు పెంచి.